బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు నాకు బాగా తెలుసు వాళ్ళు అనుకుంటుండొచ్చు ఎంగిల్పీస్ రాదని జర్మన్కు జపాన్కు చైనాకి ఇంగ్ పీస్ ఏం రాదు నాయనా ప్రపంచాన్ని వెళ్తున్నది చైనా జపాన్ జర్మనీ అక్కడ ఇంగ్లీషు రానే రాదు కనీసం మనం ఏబీసీడీలన్న రాయగలుగుతున్నాం మరి ఇవాళ ప్రపంచాన్ని శాసి ఇంగ్లీష్ మాట్లాడే అమెరికా చైనా సప్లైస్ ఆపితే ఒక గంట కూడా బతకలేదు ఒక వన్ అవర్ కూడా అమెరికా జీవించలేరు అమెరికా ఎంత అప్పు ఉందంటే చైనాకు వాడిని అప్పు మొత్తం బండ పెడితే మొత్తం అమెరికాని చైనాకు అప్పజెప్పాల్సి వస్తుంది వాడికి ఇంగ్లీష్ వచ్చా జపాన్కి ఇంగ్లీష్ వచ్చా జర్మన్లో ఉండే ప్రజలకి ఇంగ్లీష్ వచ్చా మా ఈడ ఉండే యోమితులు కూడా ఇంగ్లీష్ రాదు అనేది ఏం పెట్టుకోకండి అది ఏం పెద్ద విషయం కాదు మనకు మానవత్వం ఉండాలి మనకు మనసు ఉండాలి ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనా మంచిగా రెండేళ్ళ నుంచి మీరే చూసారు కదా కావాలంటే పది మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళను ఉద్యోగస్తులను పెట్టుకుంటే మాట్లాడవాయని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని